Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ కాచగాని సింగారం నుంచి ఇక కాలనీ వాసులు రావడం జరిగింది. వారి సమస్యలు ఏందో అడిగి తెలుసుకుందాం.
బాకి రవి నేను నా పేరు నా పేరు బాకి రవి. జేపీ రాజు గారు, గుడిసెల వెంకటస్వామి గారు ఉన్నప్పుడు వాళ్ళ పీరియడ్లో కూడా నేను వాళ్ళతో తిరిగిన బాపతి గారిని. అదే సందర్భంలో తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం ఉండడం కూడా నిరుపేదలు అందరు కలిసి సందర్భంలో వాళ్ళు ఇల్లు లేని నిరుపేదలంతా, వరుస వచ్చిన నిరుపేదలంతా మరి పట్టణ ప్రాంతంలో బతకడానికి వచ్చినప్పుడు కరువు పదిహేనుల ఇరవై ఏళ్ళ పదిహేను ఏడేళ్ళ కరువు వచ్చినప్పుడు కూడా ప్రజలకు అక్కడ మరి బిక్కి బిక్కు అని చెప్పని ఊర్లలో మరి జీవించలేక, ఊర్లలో ఉపాధి లేక, మరి స్థలాలు ఎక్కువ లేక, వాళ్ళకు భూములు జాగాలు లేక దొర దొర పెత్తనం దొరలు పెత్తనం చేసినప్పుడు దొర దొర చేతి కింద మరి ఊడిగం చేసి మరి దొరల దొరల పాలనప్పుడు కూడా ఊడిగం చేసారు మా అయ్యలు, మా తాతలు, మా పిల్లలు. ఆ తర్వాత మరి మేము పెద్ద కూడా మరి దొర పాలన వదిలిపెట్టేసిన తర్వాత పట్టణ ప్రాంతంలో వచ్చినప్పుడు పట్టణ ప్రాంతంలో కూడా మరి భూస్వాములు, పెత్తందారులు, మరి రియల్ ఎస్టేటు వ్యాపారులు, రాజకీయ నాయకులు, మరి భూ కబ్జాదారులు వాళ్ళ మధ్యలో బతుకుతుండగా పేదోని నన్నోని అణిచివేసిర్రు. పేదోనికి ఏడ స్థలము కనీసానికి ఎలక్షన్ మూమెంట్ వచ్చినప్పుడేమో ఓట్లు కావాలని చెప్పని పేదోని దగ్గరకు వచ్చి గంజి తాగుతారు, గట్క తాగుతారు, ముద్దు దూడతారు, ముడి బుడ్డపోరని ముడి కూడా దూడతారు అటువంటి సందర్భంలో. కానీ మరి పేదోడు ఈరోజు వాళ్ళ జీవిస్తున్న వాని వాని హక్కేంది, వాని బతికేంది? కనీసానికి మరి మేము ఇంత పెద్ద బిల్డింగ్లో ఉంటున్నాం, మరి మరి ఎకరాలకు ఎకరాలు కబ్జాలు పెట్టుకుంటున్నాం, కానీ పేదోనికి ఒక వంద గజాలు స్థలం ఇస్తామని చెప్పని ఏ ప్రభుత్వానికి న్యాయం మరి దృష్టికి రాలే, వాళ్ళకు మనసు రాలే. అదే సందర్భంలో కదా ఎన్నో మరి వాగ్దానాలు చేసినారు. మరి కాంగ్రెస్ హయాంలో పోయినప్పుడు మరి ప్రతి ఒక్క ప్రభుత్వంలో హయాంలో ప్రతి ఒక్క ప్రభుత్వ హయాంలో ఇళ్ళ స్థలాలు ఇస్తామని చెప్పని హామీ ఇచ్చారు. చిన్న చిన్న డబుల్ బెడ్రూమ్ అంటే చిన్న చిన్న రూములు కట్టించి అది ఇండ్లు అని చెప్పని చెప్పని ఇచ్చారు. ఎప్పుడో కూలిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ వేరే ప్రభుత్వము మరి చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాము, మరి వేరే ఇండ్లు కట్టిస్తాము, స్థలం ఇస్తామని చెప్పి అన్నారు. కానీ అది ఎవరికో దొరికిన దొరికింది, దొరకడం దొరకలేదు. ఇచ్చినోనికి ఇచ్చారు, వాళ్ళకి ఎవరైతే గులాంగిరి చేసి వాళ్ళ జెండాలు మోసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చిండ్రు. మరి ఒక్కొక్కరికి సొంత ఇల్లు ఉండి బిల్డింగ్, సొంత బిల్డింగ్ ఉన్న వాళ్ళకి అత్త అప్లై చేసింది, కోడ అప్లై చేసింది, అత్త పేరు మీద డబుల్ బెడ్రూమ్ వచ్చింది, కోడ పేరు డబుల్ బెడ్రూమ్ వచ్చింది. కానీ మరి పోయిన ప్రభుత్వం కనీసానికి సర్వే చేసి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అని చెప్పని చెప్పి న్యాయబద్ధంగా ఆలోచించలేదు. మరి అదే ప్రకారంగా మరి మా మేమున్నటువంటి పట్టణ ప్రాంతంలో మురికివాడలలో స్లమ్ ఏరియాలో బతుకున్నటువంటి ప్రజల్ని మాత్రం గమనించిన వాడు లేడు. మరి గమనించి వాళ్ళకందరికీ మరి ఒకప్పుడు మేము ఆర్ కృష్ణ ఆధారంలో మేము నాగోలు జేపూరి కాలంలో గుడిసెలు వేసుకొని మేము నివసిస్తుండగా మరి గుడిసెలు తొలగించి మమ్మల్ని అక్కడి నుంచి బయటికి వెళ్ళగొట్టాలని ప్లాన్ చేస్తే అటువంటి సందర్భంలో రాత్రి పదకొండు గంటలకు వచ్చి నాగోలు చివరస్తుంది ఒంటి గంట రాత్రికి నేను మరి రస్తరోక చేయడం జరిగింది. రస్తరోక చేసినప్పుడు అక్కడి నుంచి అక్కడ ఉన్న ఏసీపీ అప్పుడు చిత్రయ్య సారు సైదాబాద్ ఆ ఏసీపీ ఏసీపీ చిత్రయ్య సార్ వచ్చేసి, రవి గారు మీరు ఇక్కడ కూర్చోకండి, దేవేందర్ గౌడ్ ముని అప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మీకు న్యాయం చేస్తాడని చెప్పని చెప్పంటే అప్పుడు అదే రాత్రి మూడు వేల దగ్గర దగ్గర తొమ్మిది వేల మందిని ఒక ముప్పై నలభై డీసీఎంలు తీసుకొని అక్కడికి వెళ్ళిపోయినాను. అక్కడికి వెళ్ళిపోతే ఆయన అక్కడ ఆ రోజు ఆయన పుట్టింటే ఆ సందర్భంలో ఆయన ఏమన్నాడంటే ఇప్పుడు కాదు పొద్దున్న రండి అని చెప్పని మమ్మల్ని అందరినీ ఆయన చేసుకున్న ఒక పుణ్యం మాకు చేసినటువంటి ఒక పుణ్యం ఏంటంటే ఆ రాత్రి మా జనాలందరినీ సేఫ్గా తీసుకుపోయి సోమోజు కూడా ఫంక్షన్ హాల్లో పండబెట్టుకొని తెల్లారు రమ్మన్నాడు. తెల్లారిపోతే మాకు చూసి ఏమన్నాడంటే, సరే ఇంతమందికి నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మీ అందరికీ పక్కా ఇల్లు ఇప్పిస్తా అని చెప్పని చెప్పి మాట ఇచ్చినాడు. అదే ప్రకారంగా ఎంక్వైరీ చేపించి మరి లిస్టులు తయారు చేయమంటే లిస్టులు తయారు చేసి మేము ఇచ్చినాము. ఆ లిస్టును బట్టి ఎంక్వైరీ చేసినారు, ఎలిజిబుల్ లిస్ట్ చేసినారు. పట్టణ ప్రాంతంలో ప్రతి ఒక్కటే కాదు, ఇక్కడనే కాదు, మరి దమ్మాయి కూడా మరి బాలాజీ నగరు, అంబేద్కర్ నగరు, మరి ఉదయం బిఎం రెడ్డి, చాలా ప్రాంతాలలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న ప్రజలందరూ ఎంక్వైరీ చేయండి అన్నాను. చేయమని చెప్పి నేను డిమాండ్ చేసినాను. చేస్తే వాళ్ళు ఒకటే ప్రాంతం డిమాండ్ చేసినారు, ఒకటే ప్రాంతం సర్వే చేసినారు. మరి అంబర్పేట, ఎల్బీ నగరు ఈ ప్రాంతాలలో ఉప్పలు, మరి పార్చుగుట్ట, లేకపోతే అటుపోతే ముస్లింబాగు, చాలా అంటే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి హైదరాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ జనాలందరినీ సర్వే చేసి ఎలిజిబుల్ చేస్తే ఒక పదివేల మందికి తొమ్మిది వేల మంది దొరికినారు. తొమ్మిది వేల మందిని వాళ్ళకు న్యాయబద్ధంగా పట్టా సర్టిఫికేట్లు ఆర్ కృష్ణ గారి దగ్గర కూర్చొని పట్టాలు ఇప్పేయడం జరిగింది. ఆ పట్టాలు ఇస్తే నాగోలుపల్లి కూడా తట్టన్నారంలో కా తట్టన్నారంలో మూడు వేల మందికి పట్ట పక్క పట్టాలు ఇస్తే వాళ్ళు పోయి కుర్చీలు వేసుకొని ఉన్నారు. ఈరోజు వాళ్ళు మంచిగా సేఫ్గా ఇల్లు కట్టుకొని ఉన్నారు. అదే సందర్భంలో కాస్మా సింగారం అరవై అరవై సర్వే నెంబర్ల మూడు నాలుగు వేల మందికి పట్టా సర్టిఫికేట్లు ఇస్తే ఆ పట్టా సర్టిఫికేట్ల కథము ఊరు వాళ్ళు గ్రామస్తులు తోటి గ్రామస్తులను ఎగబెట్టి పెత్తందారులు, మరి అక్కడ ఉన్నటువంటి స్థానికమైన కథం గుండాలు, రౌడీలు, మరి భూ కబ్జాదారులు, మరి అక్కడ ఉన్న నల్లమల్లారెడ్డి అసొంటోళ్ళు, మరి సుధీర్ రెడ్డి అసొంటోళ్ళు కథ మమ్మల్ని అక్కడి నుంచి గెదిం కొట్టి కథం తొక్కిసలాట్ల పాపం ఒక ముసలాం కూడా జరిగిపోవడం జరిగింది, చనిపోవడం జరిగింది. చనిపోయినా కూడా కథ మా పోరాటం ఆగలే. అప్పుడే నన్ను పట్టుకపోయి మరి ఉప్పల్ పోలీస్ స్టేషన్ మా దెబ్బలు కొట్టడం జరిగింది. నన్ను తీసుకుపోయి కదా చెర్లపల్లి జైలు జైల్లో కూడా వేయడం జరిగింది. ఆర్ కృష్ణయ్య మూడు రోజుల కథ నన్ను వచ్చి టౌన్ బెయిల్ మీద బయటికి తీసుకొచ్చినాడు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పోరాటము ఆపలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు అదే కాస్మో సింగారం సర్వే నెంబర్లో అరవై ఆరో సర్వే నెంబర్లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మరి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అటువంటి అవుట్ సైడ్ పట్టాలు మొత్తం రద్దు అని చెప్పని ఒక జీవో తీసుకొచ్చినాడు. ఆ జీవో తీసుకొస్తే ఆ జీవో కోసం కూడా మళ్ళీ కొన్ని రోజులు మన ఉద్యమాలు చేసి మళ్ళీ అడ్వకేట్లను పెట్టుకొని గతం మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం మీద పోట్లాట చేస్తే ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అసలు జీవోను పాస్ చేసినారు. ఆ జీవోను పాస్ చేస్తే ఆ జీవో ప్రకారంగా ఈరోజు ప్రతి ఒక్క పేదోడికి ఔటర్ రింగ్ రోడ్ లోపల గతము ఇళ్ల స్థలాలు ఇచ్చడానికి గతము ప్రభుత్వం ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ముందుకు వస్తున్నది. కాబట్టి కాస్మా సింగ్ గారు అరవై సర్వే నెంబర్లు ఇచ్చిన పట్టాలకు పొజిషన్ ఇవ్వాలని చెప్పని ఒక డిమాండ్ ఇది. అదే కాకుండా ఇంకోటి చెప్పండి, ఇచ్చిన పట్టాలకు పొజిషన్ ఇవ్వలేదు, పొజిషన్ ఇవ్వలేదు అని చెప్పి నేను పొజిషన్ కోసం తిరుగుతుంటే ఆ ల్యాండ్ను కబ్జాలు మాత్రం పెడుతున్నారు. దగ్గర దగ్గర నూట ఇరవై ఎకరాలు ఒక గుంట ల్యాండ్ అరవై ఆరు సర్వే నెంబర్ల, దాన్ని ఇప్పుడు లాస్ట్ తీసుకుంటే నలభై ఎకరాలు మిగిలిపోయింది. అయినా కానీ ఆ ల్యాండ్ ప్రతిసారి పోయి మేము పోరాటం చేస్తున్నాము, ఎంఆర్ఓలు చెప్తున్నాము, ఆర్డీఓలు చెప్తున్నాము, ఇది కబ్జా గురి అయిపోతుంది, మాకు ఇచ్చిన ల్యాండ్ మాకు పొజిషన్ ఇవ్వలేదు, మీరు మీ చట్ట ప్రకారంగా పట్టా సర్టిఫికేట్ ఇచ్చినాక ఆరు నెలల లోపల పొజిషన్ మీకు పోకపోతే అది రద్దు అని చెప్పని మీ గవర్నమెంట్ జీవో గవర్నమెంట్ రూల్ ప్రకారంగా అది అది రద్దు అని చెప్పని చెప్పిన రాసిన పట్టా మీద. కానీ మాకు పొజిషన్ ఇవ్వలేదు. పొజిషన్ మేము మాకు పొజిషన్ పట్ట మీద పొజిషన్ ఇవ్వకపోతే మేము జాగ మీద పోయి ఎట్లా కూర్చుంటాం? ఊరు వాడికి ఎదుగుతున్నాడు, పక్క వాడికి ఎదుగుతున్నాడు, భూ కబ్జా రోజుకి ఎదుగుతున్నాడు. అటువంటి సందర్భంలో కదా అల్లో కొలన తల్లికి పిల్ల, పిల్ల కోసం తల్లి కోసం అనుకుంటా ఈ రోజు వరకు జనాలు అయోమయంగా ఉన్నారు. ఈ ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఈ పట్టా సర్టిఫికెట్లు ఇవ్వవలసిందే. ప్రతి పేదవాడికి వంద గజాల స్థలం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ పట్టణ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్క పేదవాడికి మీరు సర్వే చేయండి, న్యాయబద్ధంగా సర్వే చేయండి. మీ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని ఆశపడుతున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి హయాంలో రేవంత్ రెడ్డి మంచి నాయకుడు, మంచి యువకుడు, ఆయనకు మంచి ఆలోచన ఉంది, పేదోని మీద పేదోళ్ళ పట్ల ప్రేమ ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి చేస్తారని చెప్పని ఆశపడుతూ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చాలా స్పందించిండు, మంచి ప్రేమతోటి మమ్మల్ని అందరికీ మొబైల్ చేసిండు, ఇచ్చేసిండు, ఇస్తానని చెప్పి మాట ఇచ్చిండు. కాబట్టి మేము దీని మీద మేము ఆధారపడి మేము ఈ యొక్క స్థానం మీద మేము ముందుకు సెలవు సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు మమత. ఇల్లు లేక ఏం లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఎక్కడ ఇల్లు లేదు. కిరాయిలు కట్టుకొని ఉండాలంటే ఉండలేకపోతున్నాం. పిల్లల చదువులకి మాకు మేము చేసే కూలి పనులకి మాకు సరిపోవట్లేదేమో. మాకు ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలి. పేదలను కనిపెట్టాలి మీరు. దయచేసి మాకు ఇల్లు వచ్చేటట్టు చూడాలి. పేదలను చూడకుంటే మీరు ఏమిటికన్నట్టు అసలు ఏంది? మేము ఎన్ని కష్టాలు చేసినా కానీ మేము బతకాలంటే బతకలేకపోతున్నాము. ఏంది ఉన్నోళ్ళము అట్లా ఉన్నోళ్ళు అట్లనే ఉండిపోతారు, లేని వాళ్ళం అక్కడనే ఉండిపోతున్నాము మేము. మమ్మల్ని కనిపెట్టాలంటే మీరు దయదలచాలి, కొంచెం దయదలిచి మాకు ఇండ్లు వచ్చేటట్టు చూడాలి మేము కోరుకుంటున్నాం.
ఊరు నుంచి వచ్చినాం సార్. దయచేసి మాకు ఇండ్లు ఇవ్వాలి. మా పిల్లలు మేము బాధపడి ఇండ్లు కిరాయిలకు ఇవ్వాలన్నా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మా పిల్లలకు చదువుల కొరకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము. కిరాయిలకు ఉండాలంటే కూడా, కిరాయిలు కట్టుకోవాలంటే కూడా మాకు పూటకి వెళ్ళక పూట పూటకు గండం అవుతుంది. కనీసానికి కూరగాయలు కొనుక్కుందామన్నా నాలుగు రూపాయలు మిగులకుండా అయిపోతున్నాయి. పిల్లల చదువులకు పెట్టి కిరాయిలు కట్టుకోలేక, పిల్లలకు పుస్తకాలు కొనియలేక నానా అవస్థలు పడి ఇబ్బంది పడుతున్నాం సార్. ప్లీజు మాకు గుడిసెలు వాదు అని గుడిసెలు ఇస్తే మాకు పేద కుటుంబానికి మేము బతకగలుగుతాం. ఎట్లనో అట్లా చేసుకొని కష్టం చేసుకొని బతుకుతాం సార్. దయచేసి ప్లీజ్ అండి.
నమస్తే సార్.
అన్న, నా పేరు రాజు. మేము ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వచ్చాము. మేము గత రెండు వేల రెండు నుంచి ఇక్కడ హైదరాబాద్లో నివాసం చేస్తున్నాం. ఇప్పుడు ఇంచుమించు దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కనీసం ఇంట్లో ఇక అప్పటి నుంచి టూ థౌజండ్ వన్లో వచ్చినప్పుడు అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మాకు ఇంటి ఇంటి అద్దెలు కట్టడమే సరిపోతుంది. మా చేసిన కష్టాలన్నీ ఇంటి అద్దెలకే సరిపోతుంది. ఇప్పుడు మేము ఇలానే బతుకుతాం, మా పిల్లలు కూడా అలాగే బతుకుతున్నారు. అదే రాబోయే తరాలు కూడా అన్నీ అలాగే, మా జీవితాంతం ఇలాగనే మా తరాలు కూడా ఇలానే బతుకుతాం. అంటే వాళ్ళకు మేము అన్ని మాకు ఓట్ల అవసరాలు ఉన్నప్పుడేమో మా దగ్గరికి వచ్చి ఓట్లు వేపించుకొని వచ్చి ఓట్లు వేపించుకొని పోయి ఇప్పుడు ఇప్పుడేమో తీరే ఇప్పుడు ఇప్పుడేమో మా జీవితాలు వాళ్ళు మారుతున్నారు, వాళ్ళ జీవితాలు మారుతున్నాయి, వాళ్ళ తరాలు మారుతున్నాయి. కానీ మా తరాలు కూడా ఇప్పటి వరకు మా జీవితాలు కూడా ఇట్లే ఉన్నాయి. రాబోయే మా తరాలు కూడా మా వెనకడ మా తండ్రులు మా తాతల నుంచి పోల్చుకుంటే మా తాతల పరిస్థితులు అలే ఉంది, మా తండ్రుల పరిస్థితులు అలే ఉంది. ఇప్పుడు మా జీవితాలు కూడా మా మూడు తరాలు తరిగిపోయినాయి. ఇప్పుడు రాబోయే తరం కూడా అలాగే ఉండాలా? అయ్యా దయచేసి మేము గవర్నమెంట్కి విన్నపించేది ఒకటే, ఇప్పుడు మా ఇప్పుడు మీరు అయ్యా మేము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము ఎన్నో అప్పుడు వైఎస్ రాజశేఖర్ నుంచి మా ఊహ తెలిపినప్పటి నుంచి అయ్యా మా కాంగ్రెస్ ప్రభుత్వం అండదండగా ప్రతి ఇల్లు లేని వారి వారికి ప్రతి ఒక్కరికి ఇంటి ఇల్లుని ఇందిర అప్పటి నుంచి ఇందిరమ్మ ఇండ్ల నుంచి అన్ని ఇందిరమ్మ ఇండ్లమ్మ నుంచి అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మేము ఆశపడుతున్నాం ఏంటంటే అయ్యా ప్రభుత్వానికి తెలియజేయదు ఏమనగా అయ్యా మీరు ఇండ్లు ఇవ్వాలి, మా ప్రతి ఒక్క మా తరాలు కూడా మా బ్రతుకులు కూడా మీరు మార్చాలి. మా తరువు మా తర మా తండ్రులు మా పిల్లలు అడుగుతున్నారు, అయ్యా మేము మా తండ్రులను అడిగిన అయ్యా మీరు ఇప్పుడు ఎప్పుడో వచ్చినారు, మీరు అప్పటి నుంచి దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి మీరు ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు, కనీసం మీరు ఇంతవరకు మీరు గూడు కూడా సంపాదించలేకపోయారని మా తండ్రులను మేము అడుగుతున్నాము. మా తండ్రులు సిగ్గుపడుతున్నారు. అలాగే రేపు మా తర మా తరం పిల్లలు కూడా మమ్మల్ని అడిగితే మాకు కూడా సిగ్గులు అనిపిస్తాయి. దయచేసి అయ్యా మీరు కూడా మీరు ఆలకించండి, మీరు కూడా మా ప్రభుత్వం మీరు విన్నపించుకోండి అయ్యా, మా చెప్తున్న మా బాధలు వినండి. ఇప్పుడు నుండి మా బ్రతుకులు కూడా మార్చేయడానికి మీరు సహకారం చేయండి. అక్కడైతే ఉంది పట్టాలు వచ్చినవి ఉన్నాయి అయ్యా, దానికి మీరు మూడు వేల ఇళ్ళకు మూడు వేల ఐదు వందల ఇళ్ళకు పట్టాలు ఇచ్చి మాకు కూడా స్థావరాన్ని కల్పించండి మనం మీ ప్రభుత్వాన్ని కోరుతుంటున్నామన్న. అయ్యా ఈ అవకాశం ఇచ్చిన ప్రియ మీడియా మిత్రులకి అయ్యా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పట్టణ ప్రాంతంలో గుడిసెలేసుకొని నివసిస్తున్నటువంటి ఆ వాసులందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బీసీ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టరేట్లో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇది అదేవిధంగా నిరసన చేయడం జరిగింది. ఇదే చాలామంది కూడా లబ్ధిదారులు చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రభుత్వం తక్షణమే ఇంటి స్థలాలు ఇచ్చి వారికి ఇండ్లు ఇవ్వాలి, ఇండ్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా చాలా ఏండ్ల నుంచి కూడా కాలనీలో గుడిసెల మేడ్చల్ జిల్లాలో అన్ని పట్టణ ప్రాంతాలలో కూడా గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం. అనేకమైనటువంటి సమస్యలతోటి ఎదురవుతా ఉన్నాయి. అన్ని సమస్యలను కూడా మేము తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే వారి తక్షణమే వారికి ఇళ్ళ స్థ ఇంటి పట్టాలను ఇచ్చేసి వారికి ఇల్లు ఇల్లు కట్టించాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.